అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా. నీకే సాధ్యమయా రాజన్న పాలన విజయమతనయ. ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే ఓ చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే.
గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు పదివేలు ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివేలు, హోంగార్డుల వేతనాలు పెరిగాయి ఇరవై ఒక్క వేలు. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం, పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
డెబ్బై ఐదు శాతం స్థానికులకి ఉద్యోగ అవకాశం,
యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పనం.
నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం.
స్పందనతో జన కష్టాల్ని తీర్చకదిలే అధికార యంత్రాంగం.
చెప్పాడంటే ఓ
చేస్తాడంటే
ఓ మాటిచ్చాడంటే ఓ
నెరవేర్చును అంటే.
మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే, వెయ్యి దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే. పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే, అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే. చేనేతలకు ప్రతి ఏటా ఇరవై నాలుగు వేల సహాయం, ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం. పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం. యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
మళ్ళీ పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అంట. One zero eight one zero four ప్రతి మండలానికి ఒకటంట. నామినేటెడ్ పోస్టుల్లో యాభై శాతం రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల అభ్యున్నతి కంట. వైఎస్ఆర్ బీమా పథకం, సున్నా వడ్డీకే రుణాల విప్లవం, ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, కాంట్రాక్టు ఉద్యోగుల భవితవ్యం, దళిత కార్పొరేషన్లకు నిధులు, మత్స్యకారులకు అందెను వరములు, అవినీతి రహిత పాలనతో పరుగులు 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 తీసే జగన్ ప్రభుత్వం. ప్రభుత్వం జనం ప్రభుత్వం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం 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 ప్రజా ప్రభుత్వం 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
డెబ్బై ఐదు శాతం స్థానికులకే ఉద్యోగ అవకాశం.
యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పనం.
నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం.
స్పందనతో జన కష్టాల్ని తీర్చకదిలే అధికార యంత్రాంగం.
చెప్పాడంటే ఓ
చేస్తాడంటే
ఓ మాటిచ్చాడంటే ఓ
నెరవేర్చును అంతే.
మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే, వెయ్యి దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే, పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే, అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే, చేనేతలకు ప్రతి ఏటా ఇరవై నాలుగు వేల సహాయం, ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం, పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం, యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం.
జనం ప్రభుత్వం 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 జగనన్న ప్రభుత్వం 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 ప్రజా ప్రభుత్వం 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
మళ్ళీ పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అంట. One zero eight one zero.
ఫోర్ ప్రతి మండలానికి ఒకటంట. నామినేటెడ్ పోస్టుల్లో యాభై శాతం రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల అభ్యున్నతి కంట. వైఎస్ఆర్ బీమా పథకం, సున్నా వడ్డీకే రుణాల విప్లవం, ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, కాంట్రాక్టు ఉద్యోగుల భవితవ్యం, దళిత కార్పొరేషన్లకు నిధులు, మత్స్యకారులకు అందిన వరములు, అవినీతి రహిత పాలనతో పరుగులు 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 తీసే జగన్ ప్రభుత్వం. ప్రభుత్వం ప్రభుత్వం జనం ప్రభుత్వం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం.
ఒక్కసారి అందరూ గట్టిగా ఒక్క స్లోగన్ పలకాలి, జై జగన్. వాయిస్ లగాలండి. మనం మన ప్రియతమ నేతకి ఎంత రుణపడి ఉన్నామో అక్కడ చూపిస్తున్నటువంటి ఆ గొప్ప పథకాల ప్రారంభమే. గట్టిగా ఒకసారి జై జగన్, జై జై జగన్, జై జగన్. ఇటువైపు ఉన్నటువంటి ఎక్కువ శాతం అక్కలు వచ్చారు, చక్కగా క్యాప్లు పెట్టుకున్నారు. గ్యాప్ లేకుండా మీరు గట్టిగా నినాదం ఇస్తే దద్దరిల్లిపోవాలి ఈ వేదిక. జై జగన్. వెనకున్నోళ్ళు వినపడుతుందా? గట్టిగా ఒకసారి జై జగన్. ఇప్పుడు శ్రీకాంత్ అండ్ టీం మరో పాటతో మీ ముందుకు వస్తున్నారు. ఆ తర్వాత మరో అద్భుతమైన పాటలతో మీ ముందుంటాం. Srikanth and team.